ఇక నెల్లూరు జిల్లాలో ఇష్టారీతిలో ఎన్ఆర్ఆర్ కళాశాల యాజమాన్యం వ్యవహరిస్తుంది. ఆర్ఎన్ఆర్ స్కూల్ బోర్డు పెట్టి ఆ తర్వాత భవనంలో ఇంటర్ విద్యార్థులకు వసతి గృహం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా విద్యాశాఖకు సమాచారం ఇవ్వకుండా యాజమాన్యం వారం రోజుల పాటు సెలవులు ప్రకటించింది. దీనిపై విద్యార్థి సంఘాలు నిలదీయగా మా ఇష్టం వచ్చింది మేం చేస్తామని యాజమాన్యం అత్యుత్సాహం చూపిస్తుంది. అయితే అధికారులు పలువురు నాయకులను యాజమాన్యం ముడుపులు ఇచ్చినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇక ఇటీవల హాస్టల్లో ఓ ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య చేసుకుంది. ఈ విషయం బయటకు రాకుండా డబ్బులతో మేనేజ్ చేసినట్లు తెలుస్తుంది. దీంతో ఆర్ఎన్ఆర్ కళాశాలపై ఆర్ఐఓ అధికారులు విచారణ చేపట్టారు. ప్రస్తుతం స్కూల్కి అనుమతులు ఉన్నాయా లేవా అనే దానిపై విద్యాశాఖ ఆరా తీస్తుంది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నరేష్, చెప్పండి.
షాయిదా, నేను ప్రస్తుతం నెల్లూరుకు సంబంధించినటువంటి ఆర్ఎన్ఆర్ స్కూల్కి సంబంధించినటువంటి భవనం ముందే ఉన్నాను. ఏదైతే ఇటీవల కాలంలో వారం క్రితం కూడా ఇదే స్కూల్కి సంబంధించినటువంటి బిల్డింగ్ ఇది. సో ఈ బిల్డింగ్లో వసతి గృహాలు ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా రన్ చేస్తూ ఉన్నారు. ఒక విద్యార్థిని మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి ఎవరైతే విద్యార్థిని ఉన్నారో ఆ సూసైడ్ చేసుకుంది. సో సూసైడ్ చేసుకున్న తర్వాత మొత్తానికి ఆర్ఎన్ఆర్ స్కూలు ఇష్టారీతిలో కూడా వాళ్ళు ఆ యాజమాన్యం వ్యవహరిస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు ఆ అధికారులు కూడా ఎవరికి అంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అధికారులు ఎవరికి కూడా తెలియకుండానే స్కూల్స్ మూసేయడం జరిగింది, మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. మరి అది ఎలా ఓపెన్ చేశారు, ఎవరినైనా కలవడం జరిగిందా, లేకపోతే ఏదైనా అధికారి ద్వారా మీరు ఎవరైనా ఏదైతే ఓపెనింగ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయని అడగగా Prime9 మనం నిన్ననే అడగడం జరిగింది. దాని మీద పూర్తి స్థాయిలో మా ఇష్టానుసారంగా మేము ఓపెన్ చేసుకోవచ్చు, సెలవులు ఇచ్చుకోవచ్చు అని చెప్పి ఒక సమాధానం అయితే ఆర్ఎన్ఆర్ యాజమాన్యం అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి ఇక్కడ ఒక విద్యార్థి చనిపోయిన తర్వాత ఆదివారం ఉదయం నుంచి కూడా ఏదైతే అక్కడ ఈ కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులందరికీ కూడా సెలవు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మనం ఒకటే చూడాలా, ఆర్ఎన్ఆర్ స్కూల్ బయట బోర్డు అయితే ఉంది, ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఆర్ఎన్ఆర్ స్కూల్ కళాశాలకు సంబంధించినటువంటి స్కూల్కు సంబంధించినటువంటి బిల్డింగ్ ఇది. ఇది ఆర్ఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ బంగ్లా. సో ఈ భవనం పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేది ఇంతవరకు డిఈఓ అయి ఉండొచ్చు, డిప్యూటీ డిఈఓ కూడా మనకు చెప్పలేకపోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఒకవేళ పర్మిషన్స్ ఉన్నప్పటికి కూడా స్కూల్ ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ రన్ చేసుకోవచ్చు. సో దానికి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి కళాశాలకు సంబంధించినటువంటి మొదటి సంవత్సరం, ద్వితీయ సంవత్సరం ఈ 2 ఇయర్స్ సంబంధించినటువంటి కళాశాల విద్యార్థినులు ఇక్కడే హాస్టల్ వసతులు ఏర్పాటు చేసుకున్నారు. మరి ఇక్కడ వసతులు ఏర్పాటు చేసుకుని దీని పర్మిషన్స్ ఎవరిచ్చారో, మరి దీనికి సంబంధించినటువంటి విద్యార్థిని మృత్యువాత పడిన తర్వాత ఎవరు దీని మీద ఇన్స్పెక్ట్ చేశారు? ఇంతవరకు కూడా విద్యాశాఖకు సంబంధించి ఆర్ఐఓ అధికారులు కానీ డిఈఓ అధికారులు కానీ ఎవరు కూడా ఇన్స్పెక్ట్ చేయకపోవడం గమనార్హం. ఇక్కడ యాజమాన్యం నాకు తెలిసినంత వరకు కూడా అందరినీ కూడా ముడుపులతో మాయ చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు విద్యార్థి సంఘ నేతలు రోడ్డెక్కినటువంటి పరిస్థితుల్లో దాదాపు పోలీసులు కూడా ఇక్కడ లాఠీ చార్జ్ చేశారు. ఆ తల్లిదండ్రులను కూడా లాఠీ చార్జ్ చేసినటువంటి పరిస్థితుల్లో దాదాపు కూడా అనేక మంది విద్యార్థి సంఘ నేతలకు కూడా గాయాలైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అసలు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏం జరిగింది, విద్యార్థి సంఘ నేతలను అడిగి ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే తల్లిదండ్రులకైతే కొంత అమౌంట్ ఇచ్చామని చెప్పి యాజమాన్యం చెప్పింది. దాదాపు కూడా కొన్ని లక్షల రూపాయలు విద్యార్థినికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అడిగితే మేము ఇచ్చామని చెప్పి ఈరోజు యాజమాన్యం నిన్న మనకు చెప్పడం జరిగింది. కానీ వీటన్నిటి గురించి కూడా మనతో పాటు విద్యార్థి సంఘ నేతలు అయితే ఫస్ట్ నుంచి దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చెప్పండి, ఈరోజు ఆర్ఎన్ఆర్ యాజమాన్యం ఇష్టారీతిలో వ్యవహరిస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఆ పాప చనిపోయిన తర్వాత సెలవులేయడం జరిగింది, రీఓపెనింగ్ చేయడం జరిగింది. మరి ఈరోజు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈరోజు మనం చూసినట్లయితే కూడా పసిబిడ్డల ప్రాణాలను తీస్తున్నటువంటి ఆర్ఎన్ఆర్ స్కూల్ యాజమాన్యం ఎంత నిర్లక్ష్యం ధోరణిలో ఉందంటే, వాళ్ళ ఇష్టానుసారంగా బిడ్డలు ఏడ బలైపోతుంటే వాళ్ళే సెలవులు ఇస్తున్నారు, తర్వాత వాళ్ళే తీస్తున్నారు. దీనికి ముఖ్యంగా డిఈఓలు కావచ్చు, ఆర్ఐఓలు కావచ్చు, వీళ్ళు సిగ్గుతో తల వంచుకోవాలా. ఎందుకంటే ఒక ప్రైవేటు యాజమాన్య కనుసన్నాల్లో ఆర్ఐఓలు, డిఈఓలు పనిచేస్తున్నారు. ఒక బిడ్డ చనిపోతే కనీసం మీరు వచ్చి విజిట్ చేసిన దాఖలా లేదు. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని పెడితే డిఈఓకి ఒక బిడ్డ చనిపోయేదాకా ఆయనకి స్కూల్ ఉందన్న సంగతి కూడా ఆయనకి తెలియదు. పైన హాస్టల్ ఉన్న సంగతి ఆర్ఐఓకి ఒక బిడ్డ చనిపోతే కానీ ఆర్ఐఓకి తెలియదు. కనీసం తెలిసిన తర్వాత అయినా బాధ్యతాయుతంగా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ విధంగా స్కూల్ యొక్క తప్పిదం జరిగిందని చెప్పాలంటే ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆర్ఐఓలు కావచ్చు, డిఓలు కావచ్చు, మీ మత్తు నిద్ర వదిలి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే తప్పితే మరో బిడ్డ ప్రాణం అనేది బలి కాకుండా ఉంటుంది. మీరు యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల ఎంతోమంది బిడ్డలు బలవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఈరోజు ప్రధానంగా ఆర్ఎన్ఆర్ స్కూలు ఇష్టారీతిలో వ్యవహరిస్తుందంటూ పలు ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఏదైతే విద్యార్థిని తల్లిదండ్రులకు కూడా కొంత అమౌంట్లు ఇచ్చి ఏదైతే నోరు మూపించారనేది మాత్రం వెల్లువెత్తుంది. మీరేమంటారు?
ఇది జనాల్లో కూడా జరుగుతున్నటువంటి నానుడేంటి సార్. ఈ ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థ ఏదైతే ఉందో, ఇక్కడ ఎవరైతే ఒక అమ్మాయి చనిపోయిందో, ఈ చనిపోయినటువంటి కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చి ఆందోళన చేస్తున్నప్పుడు 24 గంటలు అందుబాటులో ఉండాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఐఓ గారు కనీసం కళాశాలకు వచ్చి సందర్శించింది లేదు. పైపెచ్చు ఈ ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలు ఈ మాగుంట లేఅవుట్లో 4-5 క్యాంపస్లు పెట్టినారు. ఏ క్యాంపస్లో కూడా సరైన స్టాఫ్ లేరు, అదేవిధంగా సరైన ల్యాబ్ ఎక్విప్మెంట్ లేదు. కేవలం మీరు చూస్తే ఈ ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థ ఒక అపార్ట్మెంట్ లాంటి అపార్ట్మెంట్నే ఒక విద్యా సంస్థగా మార్చుకొని దాంట్లో ఎక్కడా కూడా కనీసం వాళ్ళ ఆహ్లాదకరమైన ఆడుకునే దానికి ఒక ప్రదేశం కానీ, వాళ్ళకి ఒక లైబ్రరీ కానీ ఏమీ లేకుండా కేవలం వాళ్ళని ఈ ఆత్మహత్యలు కాదు, ఈ హత్యలు, ఈ విద్యా సంస్థలో వాళ్ళని ర్యాంకుల పేరుతో వేధించడం, ప్రతి ఒక్కరికి కూడా 550 నుంచి 600 మధ్యలో మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు కూడా ఈరోజు ఈ యొక్క కాంపిటేటివ్ దానికి తట్టుకోలేక వీళ్ళు చేసేటువంటి హరాస్మెంట్కి ఈ నిమిషంకి ఈ క్లాస్ జరగాల, ఈ నిమిషంకి ఇంకొక ఈ ఈ చాప్టర్ అవ్వాలని చెప్పి ఏదైతే టార్గెట్లు ఉన్నాయో ఆ టార్గెట్లు కానీ అందుకోకపోతే వాళ్ళకి ర్యాంకులు రావు. ర్యాంకులు రాకుండా వాళ్ళని వేధిస్తూ వీళ్ళని ఆత్మహత్యలు చేసుకునే విధంగా కూడా కళాశాల యాజమాన్యాలు ప్రేరేపించడం. ఈ విద్యార్థి ఇప్పటికీ మనం చూస్తే ఈ రోజు కూడా మన కళాశాల బోర్డు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని ఉంది. కానీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అన్న దాంట్లో ఇంటర్మీడియట్ విద్యార్థి ఎందుకు చనిపోయింది? అసలు ఆ అమ్మాయి ఇక్కడ ఎందుకు పడుకోవడానికి ఈ సందర్భం ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఈ బోర్డు ఉంది. ఈ రోజు కూడా ఎంత నిర్లక్ష్యం అంటే వాళ్ళకి కనీసం ఇంత ఒక విద్యార్థి ఆత్మహత్య జరిగినా కానీ స్పందించకుండా ఈ రోజు కూడా వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేరనే ఒక ధీమాతో ఈ బోర్డుని ఇంకా ఉన్నారంటే వాళ్ళకి అధికారులు కానీ రాజకీయ నాయకులు అండ ఎంత ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
మీరు చెప్పండి అనిల్ గారు, ఏం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఒక విద్యా సంస్థని ఏర్పాటు చేయాలంటే అన్ని రకాల పర్మిషన్లు ఉండాలనేది నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఫైర్ సేఫ్టీ కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, రాష్ట్ర విభాగంలో కావచ్చు, అందరూ పర్మిషన్లు ఇవ్వాలి. దీనికి ఫైర్ సేఫ్టీ లేదు. అలాగనే డిఓకి ఇంతవరకు సంబంధించినటువంటి అధికారం లేదు. ఇప్పుడు ఒక విద్యా సంస్థకి ఒక కార్పొరేట్ స్కూల్ కావచ్చు, కాలేజీలు కానీ పెట్టినప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వస్తుంది కదా, వచ్చినప్పుడు ఆ ఫైర్ డిపార్ట్మెంట్ దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేయాలి కదా, పర్మిషన్లు ఉన్నాయో లేదో ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది ఫైర్ సేఫ్టీ నామ్స్ ప్రకారంగా కూడా లేదని వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవచ్చు. సో ఇక్కడ అందరూ పొల్యూట్ అయ్యారనేది క్లియర్గా మెన్షన్ అవుతుంది. దీంట్లో ఇప్పటి లాస్ట్ టైము మేము మాట్లాడి మేము ఒక మా డిమాండ్ ఒకటి చేసాం, విద్యాశాఖ మంత్రి ఏమయ్యారనని. విద్యాశాఖ మంత్రి ఇంతవరకు మాట్లాడలేదనంటే దానికి సంబంధించినటువంటి పొల్యూషన్ అని జరిగిందనేది మాకు కూలంకషం క్లియర్ కట్గా అర్థమవుతుంది. పైగా ఇది రెడ్ల జిల్లా కాబట్టి ఈ విద్యా సంస్థ నడిపేది కూడా ఒక రెడ్డి కమ్యూనిటీగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ చనిపోయినటువంటి వ్యక్తి మీద, పసిబిడ్డ మీద ఎటువంటి కనికరం లేకుండా ఉంది.
సో మొత్తానికైతే ఆర్ఎన్ఆర్ కళాశాలకు సంబంధించినటువంటి ఒక స్కూల్ బోర్డుని ఇక్కడ రన్ చేస్తూ కూడా విద్యార్థులను వసతి గృహాలు ఏర్పాటు చేయడం పట్ల విద్యాశాఖ అవినీతి మనకు బయటపడింది.
Right,
మొత్తానికి విద్యార్థి సంఘాలు అయితే దీని మీద వెల్లువెత్తున్న పరిస్థితి కనపడుతుంది. Over to you.
thank you Naresh.